కొంతమంది ప్రాబ్లమ్స్ ఉన్నాయని పదే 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 చెప్తారు కానీ దాని సొల్యూషన్ చెప్తే పాటించరండి. దీంట్లో ఒక అతను సాయికృష్ణ అని ఒక అతను, వెంకటకృష్ణ సాయికృష్ణ అతను ఒకడు, తర్వాత భీమవరం నుంచి ఒక అమ్మాయి, వీళ్ళందరూ కూడా ఏంటంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు మందులు వాడుకోవాలి. ఎందుకు వాడడం లేదంటే దానివల్ల రిజల్ట్ రావడం లేదని చెప్తుంటారు. రిజల్ట్ రావడం లేదని మందులు మానేయడం కుదరదండి. లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని, ముఖ్యంగా బైపోలార్ డిజార్డర్ కానీ లేదంటే ఎండోజెనస్ డిజార్డర్ కానీ ఉన్నప్పుడు చాలా కాలం వాడాలి. ఇప్పుడు నేను చెప్పే ఒక అమ్మాయి అయితే వాళ్ళ హస్బెండ్ యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయితే మొత్తం కోమాలో ఉన్నాడు, ఇంట్లోనే ఉంటాడు, లేవడం కానీ మరొకటి ఉండదు, డ్రిప్ తోటి వెక్కిస్తుంటారు ఫుడ్ కానీ మరొకటి కానీ. అది చిన్న కుర్రాడు 35, 36 ఆ రేంజ్లో ఉంటుంది. ఈ అమ్మాయికి 32, 33 ఉంటుంది. ఈ అమ్మాయి కంటిన్యూస్గా వాళ్ళ హస్బెండ్ కోమాలో ఉన్నాడు, ఇంట్లో ఉండలేదు, రిస్ట్రిక్షన్స్, బాగా కొంచెం అందంగా ఉంటుంది అమ్మాయి, ఇంక విపరీతంగా అలా మాట్లాడొద్దు ఇలా మాట్లాడొద్దు అనేది రెస్ట్రిక్షన్స్. ఆ అమ్మాయికి ఉన్న ప్రాబ్లమ్స్కి డాక్టర్లు రాసిన మందులు ఏవి వాడడం లేదండి. ఎందుకు వాడడం లేదంటే ఎలాగో తగ్గడం లేదు కదండి అది. ఉదాహరణకు ఆవిడకున్న ప్రాబ్లమ్ చెప్తా. ఒకటి షుగర్ అండి, డయాబెటీస్ కంట్రోల్లో లేదు అంటారు, డయాబెటీస్ కంట్రోల్లో లేదు, డయాబెటీస్ కంట్రోల్ లేదు, మెట్ఫార్మిన్ వాడతాను రోజు 2 పూట్ల, ఆల్మోస్ట్ ఆల్ 250 ఉంటుంది అది, అయినప్పటికీ కూడా కంట్రోల్లో రావడం లేదు. కంట్రోల్లో రావాలో తర్వాత చెప్తాను, అది అదొకటి. రెండోది క్రానిక్ న్యూరస్థెనిక్ సిండ్రోమ్ ఉందండి, న్యూరస్థెనిక్ పెయిన్స్ అంటాం. దానికి గాబాపెంటిన్, ప్రెగాబాలిన్ అనే టాబ్లెట్స్ వాడిస్తూ ఉంటారు. అది కొంచెం కొన్నాళ్ళ పాటు కంపల్సరీగా కొన్ని నెలల పాటు వాడుకోవాలి. మజిల్ పెయిన్ సంబంధించింది ఏదైతే ఉందో అది సాధారణంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి diabetic neuropathy, diabetic nephropathy, diabetic retinopathy, diabetic cardiopathy, ఇటువంటి పంచాలి పంచభద్రులు అన్నట్టుగా షుగర్ పేషెంట్లకి 5 రకాల జబ్బులు వస్తాయి. దాంట్లో ఒకటి న్యూరోపతి. ఈ పతి పత్ని రిలేషన్స్ కూడా తగ్గిపోతాయి అనమాట. అది ఎప్పుడు వస్తుందంటే 50 ఏళ్ళకో 60 ఏళ్ళకో బాగా ముదిరిపోయినప్పుడు పెద్దోళ్ళకి వస్తుంది, చిన్నప్పుడే వచ్చి కాదు అది. ఈ న్యూరోపతిక్ పెయిన్స్ ఉన్నప్పుడు ఏంటంటే గాబాపెంటిన్ బ్రెయిన్కి రిలేటెడ్ అయ్యి బాడీ పెయిన్స్ తగ్గించే కానీ ప్రెగాబాలిన్ కానీ ఈ రెండు కంటిన్యూస్గా వాడుకోవాలి. ఇన్ని మందులు నాకు ఫోటో పెట్టిందండి, ఏది ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు. ఎందుకంటే ఎలాగా తగ్గదు కదండి, ఇంకెందుకండి.
ఒకటి షుగర్ కంట్రోల్ లేదని చెప్తుంది, రెండు ఈ పెయిన్స్ గిన్స్, మూడు నా ఎంఆర్ఐ రిపోర్ట్ పెట్టిందండి తను. దాంట్లో వెనకాల డిస్క్ ప్రోలాప్స్ అది ఉంది, లంబార్ పైన కానీ సెర్వికల్ పైన్స్లో L3 L4 ఆ రేంజ్లో ఎక్కడో డిస్క్ ప్రాబ్లం ఉంది, బల్జ్ అది ఎక్కువగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లావుగా ఉన్న వాళ్ళందరికీ అలా కూర్చుని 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 చేయడం వల్ల బల్జ్ ఫామ్ అవుతుంది ఒబెసిటీ ఉన్న వాళ్ళకి. అది దానికి ఒకటి. ఇక నాలుగు ఏంటంటే నిద్ర పట్టలేదు, నేను చచ్చిపోవాలనిపిస్తుంది, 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 నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, మంత్రం అనమాట అది, చచ్చిపోతాననే మంత్రం. దానికి ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళారు. దానికి ఒకటి యాంటీ డిప్రెసెంట్ పెట్టారు, రెండోది anxiety క్లోనజపామ్ పెట్టారు, మూడోది గ్యాస్ ప్రాబ్లం వస్తే వేసుకోమని ఒక టాబ్లెట్ పెట్టారు, నాలుగోది మైగ్రేన్ కూడా ఉందండో వీడికి, మైగ్రేన్కి సంబంధించిన ఎప్పుడైనా వస్తే వేసుకోమని పెట్టారు. ఓ పక్క మొగుడు ప్రాబ్లం, రెండో పక్క అత్తగారుల ప్రాబ్లం, మూడో పక్క వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారంటే, నువ్వు మన పరువు పోతుంది, మొగుడు కోమాలో ఉన్నప్పుడు నువ్వు బయటకు వెళ్తావా, మొగుడు కోమాలో ఉంటే నువ్వు ఫంక్షన్స్కి వెళ్తావు, మొగుడు బాగాలంటే నువ్వు పెళ్ళిళ్ళకి వెళ్తావు, మొగుడు బాగుంటే నువ్వు నవ్వుతావా, మొగుడు బాగాలేకపోతే నువ్వు ఫోన్లో మాట్లాడుతావు, మొగుడు బాగాలేకపోతే నువ్వు టీవీ చూస్తావా, ఇలాగ రకరకాల restriction, suppression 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 leads to depression. ఇందాక చెప్పిన వెంకట సాయి కూడా అంతే, అతనికి బైపోలార్ డిజార్డర్ ఉంది. అది చాలా కాలం నుంచి 20 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో మందులు వాడుతున్నాడు అంటున్నాడు. కరెక్ట్గా వాడుతున్నాడో లేదో కూడా తెలియదు. కొన్నాళ్ళు వేసుకుని సైడ్ ఎఫెక్ట్లు అవుతున్నాయని మానేసే వాళ్ళు కొంతమంది. వీటిలన్నింటికి ఒకటే చెప్తున్నాను, మైగ్రేన్ తలనొప్పి కానీ మరొకటి కానీ తగ్గాలంటే ముందు స్ట్రెస్ తగ్గాలండి. నేను చెప్పే సలహాలు పాటించాలి. ప్రాబ్లమ్స్ 100 సార్లు చెప్తున్నారు. స్ట్రెస్ తగ్గాలి, ప్రేమ కావాలి, నవ్వాలి, లవ్వాలి. రెండోది ద్వేషించకూడదు. మాటిమాటికి మా అత్తగారు, మా మామగారు, నా మొగుడు, నా కుటుంబం, నా సమాజం, నా బతుకు, నా పొట్ట వచ్చేసిందని చాలామంది అంటుంటారు. నా బతికింత నా బాస్ తిట్టేస్తున్నాడు, మా పిల్లని తిట్టేస్తుంది, నా మొగుడు తిట్టేస్తున్నాడు, నా కొడుకుకి వాల్యూ లేదు, ఓన్లీ ఫీజు కట్టినప్పుడు నా కొడుకు నాన్న అని పిలుస్తాడు తర్వాత పిల్లలు అని చెప్పేసి అలా రకరకాల ద్వేషం వద్దండి. డయాబెటీస్ కంట్రోల్ ఉంటే తక్కువ రైస్ తీసుకోండి, కూరలు ఎక్కువ తీసుకోండి. ఇంత అన్నం ఒకేసారి తినద్దంటే అంత అన్నాన్ని 5 ముక్కలుగా డివైడ్ చేసి 5 టైమ్స్ తీసుకోండి. సాధారణంగా 2 పెద్ద భోజనాలు తింటాం, ఒక టిఫిన్ చేస్తాం. ఈ పెద్ద భోజనాలు కొంచెం ముక్కలు కట్ చేస్తే 11కి ఈవినింగ్ 4కి కూడా వస్తాయి. అంటే రోజు తినే భోజనంలో ఒకేసారి తినకుండా 5 ముక్కలు చేసి మినీ మీల్స్ మెనీ టైమ్స్ అంటాం, అలా చేయండి. మార్నింగ్ యోగా చేస్తారు, వాకింగ్ చేయండి. రాత్రి భోజనం చేసిన తర్వాత ఒక అరగంట, 40 నిమిషాలు, గంట వాకింగ్ కానీ, మొక్కలు నీళ్ళు వేయడం, కుక్కలు ఏదో ఒకటి యాక్టివేట్ చేయండి. తిన్న తర్వాత నడవండి, గ్లూకోజ్ తగ్గుతుంది. ఫస్ట్ డయాబెటీస్ కంట్రోల్లోకి వచ్చేస్తే ఒక 2-3 నెలలు తిరగకుండానే మీకు మంచి నీరసం, నిస్సత్వ వస్తుంది. అక్కడ నొప్పి వచ్చింది బాబోయ్, ఇక్కడ నొప్పి వచ్చింది బాబోయ్, న్యూరస్థెనిక్ పెయిన్స్ మనసు బాగాలేకపోతే వస్తాయి. నేను మానసిక జబ్బుల పుస్తకం ఉన్నది బుక్ మీ దగ్గర ఉంటే చదవండి. 14వ చాప్టర్, 17వ చాప్టర్, 18వ చాప్టర్, 19వ చాప్టర్ 3 చదవండి, 4 చదవండి. 14 హిస్టీరికల్ సంబంధించింది, 17 సొమాటైజేషను, 18 సొమాటోఫార్మ్ పెయిన్ డిజార్డరు, 19 హైపోకాండ్రియా. ఎక్కడ చూసినా నొప్పులు వస్తాయి వాళ్ళకి. వాళ్ళు ఏదనుకుంటే ఆ ప్రాబ్లం 100 రెట్లు పెరిగిపోతుంది అది. సో ఎమోషనల్ స్ట్రెస్ ఫిజికల్ పెయిన్గా మారితే కన్వర్షన్ డిజార్డర్ అంటారు. అదే హిస్టీరియా అనమాట. అది conversion disorder, emotional conflicts converted as physical డిజార్డర్గా మారుతాయి. సో ఇన్ని నొప్పులు ఎలా పోతాయి? నువ్వు ప్రేమగా, ఆత్మీయతగా, అనురాగంగా ఉండాలి, అనుభూతులతో ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే తట్టుకుని నిలబడాలి, కానీ అందరిని తిట్టుకుని నిలబడకూడదు. ద్వేషంతో, పగతోటి నా బతికింతే, నా బతికింతే, నా బతికింతే కుదరదు. సో వాకింగ్ చేయడం వల్ల, ప్రాణాయామం చేయడం వల్ల, ప్రేమగా ఉండడం వల్ల, నవ్వడం వల్ల, లవ్వడం వల్ల, ద్వేషించకుండా ఉంటూ క్షమించకుండా ఉండడం, లేదంటే ఒకటి పరిస్థితులు మార్చుకోగలిగితే మార్చండి. మీరు పరిస్థితులు మార్చుకోలేదు అనుకోండి, పరిస్థితులకు అనుగుణంగా మీరు మారిపోండి. అటు మారలేక ఇటు పరిస్థితులు మార్చలేక మధ్యలో సంఘర్షణ గురైతే దాని నుంచి వచ్చేదే జబ్బు అనమాట. అది శారీరక జబ్బు రూపంలో బయట రావచ్చు, మానసిక జబ్బు రూపంలో బయటపడవచ్చు, అపరిచితుడు రావచ్చు, స్థిర చిర పరిచితుడు కూడా బయట రావచ్చు, చంద్రముఖి రావచ్చు, నాగకన్య రావచ్చు. అందుచేత అంటే ఈ కన్వర్షన్స్లో అలాగ ఉంటుంది. ఒకటి అయిపోయిందండి, అది బాగా రోజు ప్రాక్టీస్. 3 మీకు నిరుస్థితి పైన కొంది ఇంకొక ఆయన ఎవరైతే ఉన్నారో ఆమ్లిస్ప్రైట్ కానీ, లేదంటే డివా ఓడి కానీ, లేదంటే anxiety కానీ, depression కానీ, అటు కంటిన్యూ. నాకు నిద్ర వచ్చేస్తుంది మరంటే పడుకో, తప్పదు. కావాల్సింటే టైమ్స్ మార్చుకోవచ్చు. రాత్రి వేసుకున్న టాబ్లెట్లు కొంచెం అటు ఇటు మార్చుకుంటే పొద్దున్న ఎప్పుడు వస్తే కంఫర్ట్గా కొన్ని ట్రయల్స్ వస్తే మీకు అర్థమైపోతుంది. కంపల్సరీగా వాడుకోవాలి. ఈ అమ్మాయి కూడా కంపల్సరీగా నిరుస్తేనే సంబంధించిన ఏవైతే ఉన్నాయో మజిల్ పెయిన్స్ సంబంధించి ఏదైతే ఉందో ఈ గాగా పెట్టాను, ప్రగాబాలను కంపల్సరీగా వాడుకోవాలండి. కొన్ని నెలలు వాడిన తర్వాత కానీ మీకు రిజల్ట్ రాదు. ఏమో వేస్ట్ అండి, వేస్ట్ అండి, వేస్ట్ అండి, వేస్ట్ అండి. ఏం వేస్ట్ భీమవరం బంగారం, ఏం వేస్ట్? వేస్ట్ కాదండి, వేస్ట్ లైఫ్ వేస్ట్. 32 ఏళ్ళకి జీతం పోయిందని ఫీలింగ్ అక్కర్లేదు, ఇంకా మిగిలింది abundance. There is enough life after love failure, there is enough life after imprisonment, there is life after enough life after business failure, there is enough life after corona. ఇంకా మిగిలే ఉంది అనుకోండి, అయిపోయింది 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 అనుకోవద్దు, ఇంకా మిగిలే ఉంది అబండాన్స్ అనుకోండి. అయిందండి. మీకు ఏ దేవుడిని నమ్మితే దేవుని ప్రేరణ చేసుకోండి, లేదంటే సెల్ఫ్ హిప్నోటిజంలోకి వెళ్ళి మెడిటేషన్ చేసుకోండి. ఇంకా మీ ఇద్దరికి కూడా depression టాబ్లెట్స్ వాడుతున్నారు. అది ఒక్క పూట కూడా మానకుండా డాక్టర్ ఎలా చెప్తే అలా వాడాలి. మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు, మందులు తెచ్చుకుంటున్నారు చాలామంది, వాడరండి. సైడ్ ఎఫెక్ట్లు వచ్చేస్తాయి గట్టు కదండి సార్. వీటికి సైడ్ ఎఫెక్ట్లు వస్తాయటండి, లావ్ అయిపోతారటండి. అరే పెరుగన్నం తిన్నా సరే సైడ్ ఎఫెక్ట్ అండి, మొత్తం వచ్చేస్తుందండి. ఈవెన్ జింకోవిట్ వేసుకున్నా సరే ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. ఎఫెక్ట్ ఎంత ఉంది, సైడ్ ఎఫెక్ట్ ఎంత ఉన్నప్పుడు భరించాలి, తప్పదు మీకు. ఇడియట్ సిండ్రోమ్కి వెళ్ళొద్దు. డాక్టర్ల యొక్క విచక్షణ, డాక్టర్ యొక్క చదువుని కొంతమంది బోర్డులు పెట్టుకున్నారు, మీ గూగుల్ నాలెడ్జ్ తోటి నేను చదివిన చదువును అవమానించొద్దు అని. గూగులింగ్ తగ్గించండి. సో depression, anxiety సంబంధించిన కంటిన్యూస్గా వాడుకోండి. రిలాక్సేషన్ ప్రాక్టీస్ సీడీలు ఉంటాయి, వీడియోలు ఉంటాయి, అవి చేసుకోండి. ఆలోచన లేకపోతే థాట్ స్టాపింగ్ చేసుకోండి. పొద్దున్న సాయంకాలం గంట గంట కానీ, గంట అరగంట కానీ వాకింగ్, యోగానో మరొకటి ఒకటి అది చేస్తే ఒకటి ఇది చేయండి, రెండో ఒకటే చేయలేం లేదు. ఇవన్నీ మీరు ఒక ప్రాక్టీస్ చేస్తే మీరు వాడుతున్న మందులు 6 వారాల తర్వాత బ్రహ్మాండంగా పనిచేస్తాయండి, చాలా బాగా పనిచేస్తాయి. సో మీరు అందరూ బాగా పనిచేయాలంటే ఏం చేయాలి? డైట్ చాలా ఇంపార్టెంట్ అండి. కార్బోహైడ్రేట్ తగ్గించండి, ప్రోటీన్ పెంచండి, ఆకుకూరలు క్యారెట్లు పెంచండి, పంచభక్ష పరమాన్నాలు తినద్దు, పంచరంగులైన ఫుడ్లు తినాలి. ఆరెంజ్ కలర్లోని, గ్రీన్ కలర్లో ఉన్నవి ఆకుకూరలు, క్యారెట్లు, టమాటా, తర్వాత యాపిల్ ముక్కలు అన్నీ. ఒకే యాపిల్ పూర్తిగా తినద్దు, 2 ముక్కలు యాపిల్, 2 ముక్కలు బొప్పాయి, 2 ముక్కలు మస్క్ మెలన్, 2 ముక్కలు ఇంకొకటి, ఒక కంపల్సరీగా పొటాషియం ఉంటుందండి అరటిపండు అండి. షుగర్ ఉందనుకోండి, చిన్నది పొద్దుట సాయంకాలం చిన్నది తినండి, ఎంత తిన్నారో దానికి తగినట్టుగా రైస్ తగ్గించండి. షుగర్ లేదనుకోండి పెద్ద తినేయచ్చు మీరు, చాలా ఇంపార్టెంట్. దాంట్లో పొటాషియం చాలా మంచిది ఉంటుంది అనమాట. ఇవన్నీ పాటిస్తే మీ మెంటల్ రిజార్టర్లు కావచ్చు, డయాబెటీస్లు కావచ్చు, బీపీలు కావచ్చు, షుగర్లు కావచ్చు, 6 వారాల తర్వాత నుంచి రిజల్ట్ వస్తుందండి. నేను చెప్పాను కదా మొన్నటికి రిజల్ట్ రావడం రావద్దు. ఈరోజు మొక్క నాటి తవ్వి ఇంకా రావడం లేదంటే, విత్తనం పైకి రాలేదంటే, మళ్ళీ 4 రోజుల తర్వాత తవ్వి ఇంతటి ఇంకా మొక్క రాలేదంటే అలా చూడకండి. అది 6 వారాల తర్వాత రిజల్ట్ స్టార్ట్ అవుతుంది. మీరు కంటిన్యూ చేస్తే మీరు వాడే మందులు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. మామూలుగా పనిచేయండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. యాక్టివ్గా ఉంటారు. నేను ముసలాడిని అయిపోయినాను మా ఫ్రెండ్స్ అందరూ అంటారండి. యాక్టివ్గా ఉండాలంటే నేను పొద్దున్న నన్ను చూసిన వాళ్ళు అందరికీ తెలుసు. ఆఖరికి పెద్ద పెద్ద భయంకరమైన వరదలు వచ్చినా సరే నేను కారిడార్లోనే చేస్తాను, లేదనుకుంటే బయట గంట 5 నిమిషాలు, గంట 10 నిమిషాలు వాకింగ్, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ యోగా చేసుకుంటాను, మధ్య మధ్యలో ప్రాణాయామాలు మెడిటేషన్లు చేసుకుంటాను, నవ్వుతాను, నవ్విస్తూ ఉంటాను. ఇప్పుడే ఈ మధ్య నన్ను నవ్వకుండా చేసి పడేశారు మీరు అందరూ, దుర్మార్గులు అయిపోయారు. నేను నవ్వించి జోకేస్తుంటే మీరు జోకేస్తారని మళ్ళీ తిరిగి నన్ను ట్రోలింగ్ చేస్తున్నారు. అందుకని ఎంత సీరియస్గా చెప్తున్నాను. నా సీరియస్నెస్ కారణం ఎవరంటే మీరే దుర్మార్గులారా. కొంచెం నేను నవ్వేటట్టు చేయండి. నేను నవ్వానంటే మీకు కూడా నవ్వు వస్తుంది. కానీ కొంతమందికి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ట్రోలింగ్లు చేస్తున్నారు, మా బాధలు మీకు కష్టంగా ఉంటాయని చెప్పేసి నాకు ఇబ్బంది పెడుతున్నారు. సో నా క్లాసులు విన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత నవ్విస్తాను. ఒక ప్రోగ్రామ్కి వచ్చానంటే ఒక 5 కామెడీ సినిమాలు చూపించినంత నవ్విస్తూనే ఉంటాను. నవ్వి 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 ఏడుపు వస్తుంది అనమాట. మీరు అందరూ బాగుండాలి, అదే నాకు కావాలి. సర్వే జన సుఖినో భవంతు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. ఇది నచ్చింది అనుకోండి లైక్ కొట్టండి, ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయించండి. ఇది ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. నేను కేర్ఫుల్గా మీకు చెప్తున్నాను కదా, మీరు షేర్ చేయండి. ఓకే, ఇటు నా ప్రోగ్రామ్స్ ఎవరైనా మీ ఊర్లో కానీ మీకు ఎక్కడైనా కావాలనుకుంటే నన్ను పిలవండి, నేను వచ్చి మీకు ఇస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే.